ఇప్పటి వరకు నేను చేసుకున్న శ్రీవారి దర్శనాలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చేసుకున్నటువంటి ఆ మొదటి గడప దర్శనం మరో ఎత్తు. దర్శనం అంటే ఇట్లనే ఉండాలనిపించింది. చేసుకుంటే మళ్ళీ దర్శనం ఇలాంటి దర్శనమే చేయాలని అనిపిస్తుంది. అలిపిరి మెట్ల మార్గం నుండి చేసినటువంటి నడక మార్గం ఏదైతే ఉందో అత్యద్భుతం. గాలి గోపురం దగ్గర మీన్ ఫీల్ అయినటువంటి ఆ డివైన్ ఫీల్ అమోఘం. మెట్టు అంటే శ్రమ, ప్రయత్నం, కష్టం. గడప అంటే గమ్యం, దర్శనం దైవానుగ్రహం. మూడు వేల ఐదు వందల యాభై మెట్ల నుండి సాగిన మా తిరుమల తిరుపతి ప్రయాణం మొదటి గడప దర్శనంతో దైవానుగ్రహం పొందినాం. నేను, నా భార్య, నా కొడుకు, నా బిడ్డ నలుగురం చేసిన ఈ కుటుంబ భక్తి యాత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. యా మొదటగా తిరుపతి వెళ్ళాలని నేను ఇది ఐదోసారి అండి దర్శనం. మొదటిసారి కాలినడకన శ్రీవారి మెట్టు ద్వారా వెళ్ళిన. రెండవసారి వెళ్ళినప్పుడు ఎలాంటి టికెట్ లేకుండా డైరెక్ట్ వెళ్ళినా రెండు రోజులు టైం పడుతుందని చెప్పేసి టికెట్ మీద కనిపించింది టోకెన్లో. నేను ఒక రోజు సెలవు పెట్టుకుని వచ్చినా కానీ నాకు కుదరదని చెప్పేసి క్విట్ అయినా. ఆ దెబ్బతోని నాకు చూడాలి చూడాలని పోయినా కూడా నన్ను దర్శనం చేసుకోకుండా వచ్చినా కాబట్టి ఆ స్వామివారిని దర్శించుకోవాలని మూడవసారి శ్రీవారి సేవలో దాదాపుగా ఐదారు రోజులు శ్రీవారి సేవ ద్వారా తిరుపతి దగ్గర తిరుమలలోనే నేను శ్రీవారి సేవ చేసుకొని చివరి రోజు దర్శనం చేసుకున్నా. అలా మూడోసారి అయిపోయింది. నాలుగవసారి సరే రెండోసారి మిస్ అయింది. మూడోసారి వెళ్ళిన దర్శనం అయింది. మూడోసారి నేను మళ్ళీ నా ఫ్యామిలీతోని వచ్చి ఇది రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి క్యూ కాంప్లెక్స్లో టికెట్ తీసుకొని రాత్రి అంటే వేచి చూసి అలాంటి దర్శనం చేసుకున్నా. ఆ తర్వాత మరొకసారి దర్శనం అయింది. ఇప్పుడు చేసినటువంటి ఈ దర్శనం మొదటి గడప దర్శనం, మొట్టమొదటి దర్శనం ఎట్లయిందో మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. ఫస్ట్ తిరుపతి పోవాలని సెప్టెంబర్లో అనుకున్నా, నా బర్త్డే రోజు. కొన్ని కారణాల వల్ల నేను స్పెషల్ దర్శనం బుక్ చేసుకున్నా కూడా ఆ రోజు వెళ్ళలేకపోయినా. సెప్టెంబర్లో అనుకున్న ఆ రోజు నుంచి వెళ్ళాలి వెళ్ళాలని థాట్ రన్ అవుతూ ఉంది. ఈ వీడియో చూసే వాళ్ళకి చెప్తున్నానండి, స్వామివారి మీద నమ్మకం ఉంటేనే చూడండి. నమ్మకం, ఆ భక్తి ఖచ్చితంగా మనల్ని ఏ విధంగా మార్చుతుంది, ఏ విధంగా మన పనులు అయ్యేటట్టు చేస్తుందో చూపిస్తాను. అయితే ఈ తిరుపతి వెళ్ళాలి వెళ్ళాలి అనేటువంటి ఈ కాంక్ష ఏదైతే ఉందో అది రన్ అవుతుంది, పోస్ట్ పోన్లు అవుతూ ఉన్నాయి. ఈసారి ఫిక్స్ అయినా పోస్ట్ పోన్ అవ్వద్దు, fix number one post pone చేయొద్దు అని అనుకున్నా, ఫిక్స్ అయిపోయినా మైండ్లో. అయినప్పుడు ఏం చేసినా స్పెషల్ టికెట్ దర్శనం బుక్ చేస్తే అది జనవరికి వచ్చింది.
సెప్టెంబర్లో మేము బుక్ చేసిన దర్శనం కాలేకపోయింది. మళ్ళీ జనవరిలో బుక్ చేసిన సంక్రాంతి టైంలో వచ్చింది. సంక్రాంతిలో రష్ ఉంటుందని చెప్పేసి మళ్ళీ భయపడుతూ దర్శనం చేసుకోవాలి కదా, ఈ రెండు వేల ఇరవై ఐదులోనే ఈ దర్శనం అవ్వాలి కదా అనేటువంటి థాట్ నా నా మైండ్లో రన్ అవుతుంది, పోస్ట్ పోన్ అవుతూ ఉంది. ఎలా అని చెప్పేసి ఫిక్స్ అయినా ఖచ్చితంగా ఈ నెలలో అక్టోబర్లో లేదా నవంబర్లో నేను వెళ్ళాలనేటువంటి థాట్ను ఫస్ట్ ఫిక్స్ చేసిన. అంటే మన యొక్క థాట్ ఏదైతే ఉందో ఫిక్స్ అవ్వాలి, ఎట్లనైనా చేసి దర్శనం చేసుకోవాలి. అది ఫ్రీ దర్శనం అవుతుందా, క్యూ లైన్లో ఉంటావా, స్పెషల్ దర్శనం చేసుకుంటావా, విఐపి బ్రేక్ దర్శనం చేసుకుంటావా, శ్రీవారి టికెట్ దర్శనం చేసుకుంటావా, ఏదన్నా కానీ స్వామివారిని చూడాలనేటువంటి థాట్ ఫిక్స్ అయింది. తర్వాత ఫిక్స్ అయిన తర్వాత ఇంకా నేను ఆ ప్రయాణం ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. రూమ్స్ కోసం చాలామందిని అడుగుతున్నాను, ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్తున్నాను కదా, రూమ్ బుకింగ్ అయితే బాగుంటుంది, రూమ్ ఉంటే బాగుంటుంది, కొంచెం కంఫర్ట్ ఉంటుంది, నైట్ పూట స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత కానీ ముందు కానీ అక్కడ స్టే అవ్వచ్చు, కొండ మీద నిద్రించాలి, చూడాలి, ఇలా కొండ మీద తిరగాలి, రూమ్ ఉంటే కొంచెం కంఫర్ట్ ఉంటుంది అని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేసినా ఎవరిని అడిగినా, ఫ్రెండ్స్ని అడిగినా, బంధువులను అడిగినా ఎక్కడ కూడా నాకు ఆ రూమ్కి సంబంధించేటువంటి ఆ బుకింగ్ అనేది తెలుస్తలేదు. ఎందుకంటే ఆన్లైన్లో అయిపోయినాయి, ఆఫ్లైన్లో మనం అక్కడికి పోతేనే దొరుకుతుంది, అది కూడా టైంకు ఉండాలి. ఎక్కడ ప్రయత్నాలు చేసినా రూమ్ అనేది దొరకలేదు. ఫస్ట్ పాయింట్. నేను ఒకరోజు నా కెమెరా వర్క్కు సంబంధించి నేను ఇంకో మరొక ఛానల్ రన్ చేస్తూ ఉంటా. అయితే నేను కెమెరాలో షూట్ చేసిన వీడియోలు ఫోన్లోకి పంపించుకొని ఎడిట్ చేసుకుంటా కైన్ మాస్టర్లో. అయితే ఈ కెమెరాలో తీసుకున్నటువంటి వీడియోలు ఫోన్లోకి రాకుండా ఒక టెక్నికల్ ఇష్యూ ఏర్పడ్డది. ఒక ఐదారు రోజుల నుంచి ఆ ఇష్యూ అలా ఉంది. అంటే వీడియోలు రికార్డు చేస్తే అది ఫోన్లోకి రావాలి, ఆ ఆప్షన్ ఏదైతే మిస్టేక్ అయిపోయి టెక్నికల్ ఇష్యూ అయింది. ఇప్పుడు నేను నా వేరే ఛానల్ గోనగన్నారెడ్డి ఛానల్లో ఈ వీడియోలు పోస్ట్ చేయడం ఎట్లా కుదురుతలేదు, పని కావట్లేదు, ఒక టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగిపోయింది. నేను సడన్గా ఒకరోజు మా ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర నిలబడి నేను ఒక కోరిక కోరుకున్నా, ఈ టెక్నికల్ ఇష్యూ క్లియర్ అయితే నేను కాలినడక ద్వారా నేను దర్శనం చేసుకుంటా స్వామి అని మొక్కుకున్నా. నమ్మకం, నాకు భగవంతుడి మీద నమ్మకంతో, పూర్తి నమ్మకంతో ఒకే ఒక మొక్కు కోరుకున్నా. ఈ టెక్నికల్ ఇష్యూ, కెమెరాలో ఉన్నటువంటి టెక్నికల్ ఇష్యూ క్లియర్ అయ్యి నేను తీసిన వీడియోలు మొబైల్కి వచ్చేటువంటి ఆప్షను ఎనేబుల్ కావాలి, ఏదైతే సమస్య ఏర్పడ్డది అది కనుక నాకు కలిగితే క్లియర్ అయితే నీ దర్శనం కాలినడక ద్వారా వచ్చి చేసుకుంటానని మొక్కుకున్నా. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నేను కెమెరా ఓపెన్ చేసి ఆ యొక్క టెక్నికల్ ఇష్యూకి సంబంధించి చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ నేను మొబైల్లోకి ఆ యొక్క వీడియోలు వచ్చే విధంగా నాకు సడన్గా ఆప్షన్ దొరికింది. ఆ ఫైవ్ మినిట్స్లోనే ఎనేబుల్ అవ్వడం, కెమెరాలో ఏదైతే కెనాన్ కెమెరా ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి వీడియోలన్నీ మొబైల్లోకి రావడం జరిగింది విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో. మరి అనుకున్న పని అయింది, స్వామివారి మీద నమ్మకం పెట్టి అనుకున్న పని అయింది. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా నేను కోరిక నెరవేర్చుకోవాలి, నా యొక్క ఏదైతే అనుకున్నానో నా మొక్కు చెల్లించుకోవాలనేటువంటి థాట్ మళ్ళీ రన్ అయింది. దానికంటే ముందు నాకు బుక్ రూమ్ కావాలని అనుకున్నా. ఒకరోజు మా యొక్క కొలీగ్ రామకృష్ణ గారు నా దగ్గర కనపడ్డాడు. ఆయన ఒక్కసారి అన్న, సార్ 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 ఎట్లనే చేసి మీ పలుకుబడి ఉపయోగించి నాకు రూమ్ ఇప్పించండి సార్, మీ మీ వల్ల అవుతుంది, అయితే సార్ అయితే సార్ అని చెప్పేసి నేను కొంచెం సార్ని రిక్వెస్ట్ మోడ్లో అడిగేసరికి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఆ సారు ఒక పది లక్షల డోనార్ వ్యక్తికి ఫోన్ చేసి మా నియర్ అండ్ డియర్ ఫ్రెండు ఒక రూమ్ కావాలి అని అడిగిండు. అతను కంప్యూటర్ ముందరనే ఉన్నాడు. వెంటనే నా యొక్క ఆధార్ నెంబర్లు ఆ ఫోన్ నెంబర్లు పంపిన తర్వాత విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నా నెంబరుకు రూమ్ బుకింగ్ అనేటువంటి మెసేజ్ వచ్చింది. వెంటనే ఆ రూమ్ బుకింగ్కి సంబంధించిన రిసిప్ట్ నా మొబైల్కు అతను షేర్ చేశాడు. హ్యాపీ. అప్పుడు ఏంది, ఇప్పుడు రూమ్ బుకింగ్ అయిపోయింది, శ్రీవారి దర్శనానికి రెడీగా. ఇప్పుడు ఏం చేయాలి, టికెట్స్ బుక్ చేసుకోవాలి అక్కడ ప్రయాణానికి. నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం నుంచి నేను తెలంగాణలో నకిరేకల్ మండలం నల్గొండ జిల్లా ఈ తిరుపతికి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు మనం ఇది వందే భారత్ ట్రైన్ బుక్ చేసుకున్నా. వచ్చేటప్పుడు రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్కు ఈ ఫ్లైట్ బుక్ చేసుకున్న. కథ టికెట్ కన్ఫామ్ అయిపోయింది. టికెట్ కన్ఫామ్ కాదు, ఏది ఇది మనం వెళ్ళేటువంటి up and down tickets confirm అయినాయి, రూమ్ కన్ఫామ్ అయింది. ఇక పెండింగ్ ఏంటిది, శ్రీవాణి టికెట్ పెండింగ్. ఇక నేను దర్శనం చేసుకోవాలనుకుంటే ఉచిత దర్శనం అవుతుంది నాకు, ఇది కాలినడకన పోతా కాబట్టి ఒక టికెట్ దొరుకుతుంది. మనము ఐదు ఐదు గంటల వరకు కంపార్ట్మెంట్లో నిలిచి మనం వెయిట్ చేసి దర్శనం చేసుకోవచ్చు. నేను ఏమనుకున్నానంటే ఈసారి స్వామివారిని దగ్గర నుంచి చూడాలి, ఎట్లైనా చేసి మొదటి గడప దర్శనం చేసుకోవాలి. నేను చాలా బుక్స్ పుస్తకాలు చూసినాను, మొదటి గడప దర్శనం బాగుంటుంది, ఆ మొదటి గడప దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క వెదర్ అంతా కూడా ఒక డివైన్ ఉంటుంది, ఆ చల్లదనం ఉంటుంది, ఇట్లా రకరకాల విన్నా. కానీ నాకు మనసులో పడ్డది మొదటి గడప దర్శనం చెయ్యాలని ఫిక్స్ చేసిన. దానికి ఏం కావాలి, మన దగ్గర శ్రీవాణి టికెట్ కావాలి, లేదంటే విఐపి బ్రేక్ దర్శనం కావాలి. విఐపికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు అయితే ఏం లేవు, శ్రీవాణి టికెట్ సంబంధించి ఉంది. ఈ శ్రీవాణి టికెట్ సంబంధించి చూసుకున్నట్లయితే ఒక per head ten thousand five hundred. ఇందులో టెన్ థౌజండ్ అనేది డొనేషన్, అంటే ఇది ఇది టికెట్ ధర కాదని గుర్తుపెట్టుకోవాలి. టెన్ థౌజండ్ డొనేషన్ చేస్తున్నాం శ్రీవాణి ట్రస్ట్కు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ టెన్ థౌజండ్ ధార్మిక కార్యక్రమాలకు, టెంపుల్స్ నిర్మాణాలకు, ఈ ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలకు ఈ ఫండ్ ఉపయోగించబడుతుంది. ఓకే, నా ద్వారా నేను ఇచ్చేటువంటి మనీ ద్వారా ఒక ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది. Happy. At the same time నాకు మొదటి గడప దర్శనం కలుగుతుంది. సో ఫిక్స్ చేసుకున్నా. బట్ శ్రీవాణి దర్శనం టికెట్ దొరకాలి అంటే ఒక రోజుకు ఎనిమిది వందల టికెట్లు ఆన్లైన్లో ఇస్ ఆఫ్లైన్లో ఇస్తారు. కొండ మీద అన్నమయ్య భవన్కి ఎదురుగా కొండ మీద శ్రీవాణి టికెట్ కౌంటర్ ఉంటుంది. అది ఎప్పుడు వెళ్ళాలి?
మా ఎర్లీ మార్నింగ్ రెండు గంటల నుంచి లైన్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ రెండు గంటల నుంచి లైన్ ఉంటుంది. అవసరమైతే మధ్యాహ్నం రాత్రి పన్నెండు గంటలకు కూడా అక్కడ నిలబడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఎనిమిది ఎనిమిది వందలు మాత్రమే ఇస్తారు for head ten thousand five hundred. So ఇవన్నీ చూసినా, సో రూమ్ దొరికింది. రూమ్లోకి వెళ్ళి మంచిగా మనము రిలాక్స్ అయిపోయినాం. ఎర్లీ మార్నింగ్ మూడున్నరకు అట్లా లేచి ఫ్రెష్ అప్ అయి స్నానం కూడా చేసి నాలుగున్నరకు టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళినా. చూస్తే ఒక పెద్ద లైన్, చాలా పొడవైన లైను శ్రీవాణి టికెట్ కౌంటర్ దగ్గర నాకు కనపడ్డది. నేను కొంచెం డౌట్ పడ్డా, మరి టికెట్ నాకు దొరుకుతుందా దొరకదా, స్వామివారి దర్శనం ఉంటుందా ఉండదా. రూమ్ దొరికింది, up and out up and down సంబంధించినటువంటి టికెట్లు మంచిగా బుక్ చేసుకున్నా, మరి ఇంతకు స్వామివారి దర్శనం ఏంది కథ, అవుతుందా, దొరుకుతుందా టికెట్? అక్కడున్న సెక్యూరిటీ గార్డ్ని అడిగిన, ఈ లైన్ ఇక్కడ దానుకుంది కదా, ఇక్కడ వరకు ఎన్ని టికెట్లు వరకు ఎండ్ అవ్వచ్చు, ఎందుకంటే రెగ్యులర్గా అతను అక్కడే ఉంటాడు కదా, ఎన్ని టికెట్ల వరకు రావచ్చు అని అడిగినప్పుడు మీ లైన్ దగ్గరికి వచ్చేసరికి మూడు వందల చిల్లర అలా ఉంటుందండి అన్నాడు. అమ్మయ్య అనుకున్నా, అంటే ఇంకా నా వెనక ఐదు వందల మంది ఉంటారు. సో హ్యాపీ, టికెట్ దొరుకుతుంది. నాలుగున్నర నుంచి ఆ క్యూ లైన్లో నిలబడి వెయిట్ చేసి నిద్రపోయి లేచి మేము ఎట్టకేలకు మూడు వందల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ టికెట్ ఈ యొక్క నెంబర్లతోని మా యొక్క శ్రీవాణి టికెట్ బుకింగ్ అనేది కంప్లీట్ అయ్యింది. For head ten thousand five hundred. మాకు నలుగురికి సంబంధించి చూసుకున్నట్లయితే మా అబ్బాయి ట్వెల్వ్ ఇయర్స్ లోపు ఉన్నాడు కాబట్టి ఫ్రీ టికెట్, ఫ్రీ టికెట్ ముగ్గురికి టికెట్ ప్రైస్ పడింది. సో అది మొత్తానికి శ్రీవాణి టికెట్ కన్ఫామ్ అయిపోయింది. బయటికి వచ్చేసరికి మాకు ఎనిమిది ఎయిట్ ఎయిట్ థర్టీ అయిందండి. ఎయిట్ థర్టీ వరకు మనకు అయిపోయింది. అంటే మనం శ్రీవాణి టికెట్ కావాలనుకుంటే ఎర్లీగా వెళ్తే దొరుకుతుంది. కొండ మీద ఏ టికెట్ అయినా దొరకదండి. ప్రతి దానికి నువ్వు పదివేలు పెట్టు, లక్ష పెట్టు, ఉండదు. ఈ శ్రీవాణి టికెట్ సంబంధించి నేను మళ్ళీ చెప్తున్నాను క్లారిటీ, ఇది టికెట్ దర్శనానికి ధర కాదండి. ఇది స్వామివారికి ట్రస్ట్కి చేసేటువంటి డొనేషన్. డొనేషన్ ఇచ్చినందుకు మనకు వాళ్ళు కల్పించేటువంటి దర్శనం టికెట్ ఐదు వందల రూపాయలు. సో టోటల్గా ten thousand plus five hundred, ten thousand five hundred for one ticket. ఇందులో మనం చేసేది డొనేషన్ అని బలంగా గుర్తుపెట్టుకోరి. దీనివల్ల మనకు వాళ్ళు కల్పిస్తున్నారు మొదటి గడప దర్శనం. ఇక దర్శనం టికెట్ కూడా బుక్ అయింది. ఇప్పుడు ఏంటి, నేను నడక మార్గం ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి. దర్శనం కాలేదు, మొక్ ఇంకా నా నడక మార్గం కాలేదు. ఇప్పుడు ఏం చేశాను, పైనుంచి టికెట్ కన్ఫామ్ అయిన తర్వాత మళ్ళీ వేక్ ట్యాక్సీ ద్వారా అలిపిరి మార్గానికి చేరిన. అలిపిరి మార్గానికి చేరిన. ఈ అలిపిరి మార్గం అయితే అలిపిరి నుంచి తిరుమలకు వెళ్ళాలి, ఇది నా యొక్క టార్గెట్. వెళ్ళి రూమ్లో ఉండి మళ్ళీ ఫ్రెష్ అప్ అయి సాయంత్రం దర్శనం ఉంటుందండి. ఏ రోజు ఏ రోజు అయితే మనం టికెట్ తీసుకున్నామో అదే రోజు నాలుగు గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి దర్శనం ఇస్తారు, మొదటి గడప దర్శనం ఇస్తారు శ్రీవాణి టికెట్ ద్వారా. సో ఓకే, ఈ అయితే ఈ అంతకంటే ముందు రోజు ఏదైతే ముందు రోజు వచ్చి నేను ఆ యొక్క కొండ మీద నేను ఉన్నానో ఆ రోజు ఓ గరుడ వాహన సేవ జరిగిందండి. కార్తీక పౌర్ణమి రోజు నేను వచ్చాను. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి పౌర్ణమికి గరుడ వాహన సేవ ఉంటుంది. ఎస్పెషల్లీ కార్తీక పౌర్ణమి రోజు అత్యద్భుతం అండి. గరుడ వాహన సేవను మిస్ అవ్వద్దు. గరుడ వాహన సేవ అంటే గరుత్మంతుడు మన శ్రీవారికి, శ్రీ వెంకటేశ్వర స్వామికి ఫస్ట్ భక్తుడు అన్నమాట. అతని వాహనం, అతని ధ్వజం. సో ఆ స్వామివారు మలయప్ప స్వామిగా, ఒక ఉత్సవమూర్తిగా ఉన్నటువంటి మలయప్ప స్వామిని ఆ రోజు గరుడ వాహన సేవగా మాడ వీధుల్లో తిప్పుతారు. ఆ సమయంలో గరుడ వాహన సేవ చేసే సమయంలో అనే వెంకటేశ్వర స్వామి అక్కడనే ఉంటాడని ఒక స్థల పురాణం చెబుతుంది. ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కొన్ని కోట్ల మంది దేవతలు వస్తారని కూడా చెబుతున్నారు. అటువంటి సమయంలో మనం అక్కడ ఉన్నట్లయితే ఒక డివైన్ మనకు వస్తుంది. ఆ సమయంలో మనం చేసిన పాపాలు తొలుగుతాయి, మన కోరికలు నెరవేరుతాయి అనేది ఒక ముఖ్య ఉద్దేశం. సో పౌర్ణమి రోజు గరుడ వాహన సేవ ఏడు ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది తిరుమాడ వీధుల్లో. సో అక్కడ మాకు గరుడ వాహన సేవ లభించింది, శ్రీవాణి టికెట్ లభించింది. ఇప్పుడు ఏంటిగా అలిపిరి నుంచి నడవాలి. అంతకు ముందు రోజు రాత్రి నాకు నేను ఈ మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కగలుగుతానా, పదకొండు కిలోమీటర్లు నడవగలుగుతానా? ఆల్రెడీ కొంత కాళ్ళు నొప్పులతో స్ట్రెయిన్ అయ్యి స్ట్రెస్ అయ్యి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఒక రకమైనటువంటి డౌట్ఫుల్ మైండ్లో రన్ అవుతుంది. బట్ ఒకటి ఫిక్స్ అయినా, స్వామివారికి మా పిల్లలు కానీ భార్య కానీ వీళ్ళందరూ రెడీగా ఉన్నారు, మెట్లు ఎక్కుదాం, దర్శనం చేసుకుందాం, నడుద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. నేను నేను గతంలో శ్రీవారి మెట్టు ద్వారా దర్శనం చేసుకున్నా. శ్రీవారి మెట్టు రెండు వేల ఐదు వందల చిల్లర ఎంతో ఉంటుంది, అది ఓకే. ఇది మూడు వేల ఐదు వందల యాభై ప్లస్ కొంత నడక మార్గము, ఓవరాల్గా పదకొండు మీటర్లు పదకొండు కిలోమీటర్లు నడవాలి. ఒక డౌట్ ఉంది. బట్ దేవుడికి ఆ రోజు రాత్రి మొక్కున్నా, స్వామి ఈ నడక మార్గము నీ చేతుల్లో పెడుతున్నా, నీ మీద నమ్మకం ఉంచి నడుస్తున్నా, గోవిందా గోవిందా అని తలుచుకుంటూ నడుస్తా, ఇక నీ మీద నమ్మకం ఉంచి నీ మీద భరోసా వేసి నేను వస్తున్నా అని చెప్పేసి నా డౌట్ని తీసేసి ఆ భగవంతుని మీద పెట్టి నడక ప్రయాణం మొదటి మెట్టు నుంచి మొదలుపెట్టిన. ఎస్, మెట్టు అంటే ఒక శ్రమ, కష్టం, ఒక ప్రయత్నం చేసిన. చివరికి ఆ గడప గమ్యం, ఒక దర్శనం, ఒక దైవానుగ్రహం పొందే వరకు ఆ జర్నీ ఎలా ఉందో మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. మొదటి గడప నుంచి మా ప్రయాణం మొదలైందండి. ఒక ఇరవై మెట్లు యాభై మెట్ల తర్వాత అలసిపోవడము, అక్కడ ఆగడం, రిలాక్స్ అవ్వడము, మళ్ళీ అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి తినుబండారాలు తినడము, వాటర్ తాగడము, జ్యూసెస్ తాగడము, ఇలా రెండు వేల మెట్ల వరకు చాలా సింపుల్గా కొంచెం హార్డ్గా అమ్మయ్య చూస్తేసరికి అమ్మ ఇన్ని ఇన్ని వేల మెట్లు ఎక్కామా అనేటువంటి హ్యాపీనెస్ వస్తుంది. సో ఎప్పుడైతే రెండు వేల ముప్పై సంథింగ్ కొంత ఉంటుందండి, ఆ రెండు వేలకు పైగా మెట్లు దాటిన తర్వాత ఒక హార్డెస్ట్ పేజ్ మనం దాటిన తర్వాత గాలి గోపురం అనేటువంటిది వస్తుందండి.
ఈ గాలి గోపురం గురించి ఎంత చెప్పినా తక్కువే. అలిపిరి మెట్టు ద్వారా మాత్రం ప్రయాణం చేసినప్పుడు మాత్రమే ఈ గాలి గోపురం అనేది కనిపిస్తుంది. శ్రీవారి మెట్టు ద్వారా ప్రయాణం చేసినప్పుడు కేవలం మెట్లు మాత్రమే ఉంటాయండి, ఎక్కడ గోపురాలు ఉండవు. కానీ అలిపిరి ద్వారా మనం వెళ్ళినప్పుడు మాత్రం రెండు వేల ముప్పై సంథింగ్ ఆ నెంబర్ ఏదో ఉందండి, ఆ మెట్టు దగ్గర గాలి గోపురం ఉంటుందండి. ఆ గాలి గోపురం దగ్గర నువ్వు వెళ్ళినప్పుడు అప్పటిదాకా నువ్వు ఎంతో కష్టపడి వచ్చిన నీకు ఉధృతమైనటువంటి గాలి మొత్తం నలువైపులా నీ యొక్క బాడీని, ముఖాన్ని తగులుతుంటుంది. అది చల్లటి గాలి. అప్పుడు ఒక డివైన్ ఫీల్డ్లోకి, ఒక ఒక దేవుని దర్శనానికి అప్పుడు మనం ఒక డివైన్ ఫీల్తో మనం ముందుకు కదులుతున్నట్టు కనిపిస్తుందండి. అది వండర్ఫుల్ మెమొరీ. అది ఫీల్ అవ్వాలంటే మెట్లెక్కాలి. నా వల్ల కాదు అంటే కష్టం. ఆ కష్టం తర్వాత సుఖం అనేది కనిపిస్తుంది. ఒక హ్యాపీనెస్ కనపడుతుంది, ఒక డివైన్ కనపడుతుంది. అంత అంత రకమైనటువంటి చల్లటి గాలి అండి. అది చెప్పేది కాదు, ఫీల్ అయ్యేది. నాకు తెలిసి గాలి గోపురం ద్వారా నువ్వు ఎప్పుడైతే ఎంట్రీ అవుతావో ఆ గోపురం దగ్గరికి, అక్కడికి వచ్చే ఆ చల్లటి గాలి గురించి ఎన్ని మాటలు చెప్పినా తక్కువ, మనం ఫీల్ అవ్వాల్సిందే. అబ్బా ఇది కదా, మనం ఇది ఎక్కకపోతే మిస్ అయ్యే వాళ్ళమే కదా అని చెప్పేసి ఆ రకమైనటువంటి థాట్ ఉంటుంది. గాలి గోపురం దాటిన తర్వాత మనకి ఇక నడక మార్గం ఈజీగా కనపడుతుంది. ఇక మెట్లు అనేవి తక్కువగా ఉంటాయండి. ఆ మెట్లు అనేవి అంత మొత్తం భూమి అంత ఫ్లాట్గా ఉంటూ మనం కొంత దూరం మీద చిన్న చిన్న మెట్లు కనపడతాయి. సో అది పెద్ద ఫరక్ పడదు, చాలా ఈజీగా మనం వెళ్తాం. కానీ ఎక్కువ కిలోమీటర్లు నడుస్తాం, ఎక్కువ కిలోమీటర్లు నడుస్తాం. అక్కడ దారిలో అనేక రకాల సాంబార్, ఆ జింకలు, ఇలాంటి జంతువులు, బిట్టు ఉడుతున్నటువంటి జంతువులు ఇవన్నీ కనిపిస్తాయి. వాటికి ఎక్కడ కూడా ఫీడ్ చేయకండి. వాటి కోసం మళ్ళీ టైగర్స్ వస్తూ ఉంటాయి. వైల్డ్ యానిమల్ ఇంతకుముందు తిరిగినటువంటి ప్లేసులు కనిపిస్తాయి. అక్కడ మాత్రం మీరు గుంపులో గుంపుతో పాటు వెళ్ళండి. ఒంటరిగా వెళ్ళడం కానీ, పిల్లల్ని వదిలేసి వెళ్ళడం కానీ చేయకండి. కంపల్సరీగా ఆ వైల్డ్ యానిమల్స్ తిరుగుతున్నటువంటి ఏరియా అని చెప్పేసి కొంత సైన్ బోర్డ్స్ కనపడతాయి. అక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆ గుంపుతో పాటు కదిలేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా మనం దాటుకుంటూ దాటుకుంటూ ఒక పదకొండు కిలోమీటర్లు, మూడు వేల ఐదు వందల యాభై మెట్లు. చివరి ఘట్టం ఏంటంటే మరో అద్భుతం, మోకాళ్ళ పర్వతం. దీన్ని నారాయణగిరి అనేవాళ్ళంట. స్థల పురాణం ప్రకారం ఇక్కడ మాత్రం మన కాళ్ళతో నడవకూడదు, ఇది పవిత్రమైనదని. ఇక్కడ అందుకోసమే భక్తులందరూ కూడా మోకాళ్ళతో నడుస్తారని ఒక స్థల పురాణం చెబుతుంది. మోకాళ్ళతోనే నడవాలి. దాదాపుగా నూట నలభై మెట్లు ఉంటాయండి, వన్ ఫార్టీ మెట్లు మోకాళ్ళతో నడవాలి. ఇక్కడ నా మోకాళ్ళతో నడవడం అనేది మొక్కు చెల్లించుకోవడంలో ఒక భాగం అవుతుంది. కొంతమంది ఆ యొక్క భగవంతునికి, ఆ శ్రీవారికి, శ్రీ వెంకటేశ్వర స్వామికి తమ భక్తిని చాటుకోవడానికి ఇది ఒక పరాకాష్ట. తన భక్తిని చూపించుకోవడానికి, నువ్వంటే ఇంత ఇష్టం స్వామి అని తెలియజెప్పడానికి మోకాలతో నడిచి కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో భాగంగా నా భార్య, ఇద్దరు పిల్లలు ఆ మోకాళ్ళ పర్వతంతో మోకాళ్ళతో నడిచినప్పుడు నేను వద్దన్న, ఇబ్బంది అవుతుంది కదా, మోకాళ్ళు ఇబ్బంది అవుతుంది, ఒక యాజ్ అ ఫాదర్ కానీ ఒక ఎమోషనల్గా నేను ఫీల్ అయినా. బట్ వాళ్ళు కంప్లీట్ చేసిన విధానం చూసి, ఆ మోకాళ్ళ పర్వతాన్ని మోకాళ్ళతో ఎక్కడ చూసి ఎక్కడ ఆపకుండా కంటిన్యూ చేసేటువంటి విధానం గురించి సో ఆనంద బాష్పాలు నాకు రావడం జరిగింది. సో అక్కడ అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. అది ఫ్యామిలీ కంప్లీట్ చేయడం, అది మనం చూడడం, ఆ దేవునికి పట్ల ఒక కం ఒక హార్డ్ వర్క్, ఒక భక్తిని చూపించే విధానం అనేది కూడా నాకు ఒక డిఫరెంట్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ జరిగింది. సో ఆ దర్శనం కంప్లీట్ అయ్యి ఆ యొక్క మెట్ల ప్రయాణం ద్వారా మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడు నాలుగు గంటలకు ఇచ్చినటువంటి మొదటి గడప దర్శనం క్యూ లైన్లో వెళ్ళాం. అక్కడ ఏం జరుగుతుంది, ఒక గంట పడుతుందండి దర్శనానికి. Just one hour, within one అవర్లో దర్శనం కంప్లీట్ అవుతుంది. మనం అంతకుముందు నేను చేసిన దర్శనాలు అన్నీ కూడా ఏడవ గడప దగ్గర చివరిలో ఏదో రద్దీలో వచ్చి దగ్గర రాగానే ఇట్లా మనం కనిసి కనపడి కనపడినట్టు, కనపడే దేవుణ్ణి చూసి చూడనట్టు ఒక సెకండ్ రెండు సెకండ్లలో మనం వెంటనే తోసేయగానే దర్శనం అయిందంటే అయింది, చూసినావా అంటే చూసినాం, ఏం చూసినామంటే ఏం కనపడకపోయేది. సో అలాంటి దర్శనం చేసిన నేను మొట్టమొదటిసారిగా ఏడు గడపలు దాటి మొదటి గడపకు చేరుకున్నప్పుడు నేను అసలు దాన్ని మనం వర్ణిస్తే అది ఎంతకు మించినా కూడా అనంతమైనటువంటి ఫీలింగ్ అది. ఎందుకంటే అది అనుభూతి అనేది పర్సనల్గా ఉంటుంది. ఆ మొదటి గడప ద్వారా మొట్టమొదటిసారిగా చేయడం జరిగింది. ఓవరాల్గా మన చుట్టూ ఒక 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 అయస్కాంతం చుట్టూ అయస్కాంత క్షేత్రం ఎట్లుంటుందో అక్కడ మొత్తం కూడా ఒక డివైన్ పవర్ కనపడ్డది. మేము ఎస్పెషల్లీ చేసినటువంటి రోజు గురువారం. గురువారం రోజు అంతకుముందు ఉన్నటువంటి స్వామివారు ఆభరణాలతో అలంకార అలంకారయుతంగా ఉంటాడు. కానీ గురువారం రోజు నిజరూప దర్శనం కనిపిస్తాడంట. మేము అంతకు ముందు రోజు కార్తీక పౌర్ణమి రోజు గరుడ వాహన సేవ చూడడం, అదృష్టం కొద్దీ గురువారం రోజు నిజరూప దర్శనం అంటే ఆభరణాలు లేకుండా అలంకారాలు చాలా సింపుల్గా ఉంటూ ఆ దేవుడు కనపడ్డాడండి. నేను ఆ దేవుడిని మేము చూసినట్లయితే నాకు ప్రత్యక్షంగా ఇక్కడ జుట్టు ఆ కొప్పు అనేది ఒకటి కనపడ్డదండి. ఆ తిరునామాలు ఏవైతే ఉన్నాయో గతంలో ఉన్నప్పుడేమో కొంచెం కళ్ళు మొత్తం కంప్లీట్గా కవర్ చేసుకుంటుంది, కానీ ఈసారి కళ్ళు కొంచెం కనిపించి మధ్యలో మాత్రం ఆ తిరునామాలు కనపడి ఒక రెండు ఆభరణాలు చెస్ట్ దగ్గర కనపడ్డాయండి. ఇక అంతే, నాకు పూర్తి స్థాయిలో ఆ రూపం మనం బయటకు వచ్చేసరికి మర్చిపోతాం. అది నిజరూప దర్శనం గురువారం మాత్రమే ఉంటుంది. ఆ రోజు రాత్రి ఇంకా పూలతో కొంచెం అలంకరణ చేస్తారంట, దాన్ని పూలంగి సేవ అంటారంట.
సో ఈ ఆ రోజు మొదటి గడప దర్శనం అనేది లైఫ్లో మొట్టమొదటిసారి. ఇక మేము బయటకు వచ్చిన తర్వాత ఫిక్స్ అయినాం, చేస్తే లైఫ్లో ఇట్లాంటి దర్శనం చేయాలి, కొంత లేట్ అయినా పర్వాలేదు, కొంత డబ్బులు సేవ్ చేసుకొని మనం ఇచ్చేది డొనేషన్, అది ఎస్పెషల్లీ ధార్మిక కార్యక్రమాలకు, దేవాలయాల నిర్మాణాలకు ఉపయోగపడుతుంది. మన లైఫ్లో ఆ మాత్రం చేయకుంటే ఎట్లా? అది ఆ రకంగా ఉపయోగపడుతుంది. ఇటు ఈ రకంగా మనం ప్రత్యక్షంగా దేవుణ్ణి మనం దగ్గర నుంచి చూడొచ్చు, మొదటి గడప దర్శనం చేసుకోవచ్చు. ఇంకా నీకు ఇంకా హార్ట్ఫుల్గా చేయాలనుకుంటే నడక మార్గం ద్వారా చేసుకోవచ్చు. నడక మార్గం ద్వారా చేసుకున్నట్లయితే టికెట్ వస్తుంది, కానీ నీ దర్శనం మాత్రం చివరి నుండి చేయాలి. సో నా తృప్తి కోసం భక్తిలో భాగంగా నడక మార్గం ఎంచుకున్నాం. దగ్గర నుంచి చూడాలి అనేటువంటి ఇష్టంతో మొద మొదటి గడప దర్శనం చేసుకున్నాం. ఇది నా యొక్క ఫ్యామిలీ మూడు వేల ఐదు వందల యాభై మెట్ల నుండి మొదటి గడప వరకు చేసినటువంటి ఒక భక్తి యాత్ర. ఇక్కడ మెట్టు అంటే శ్రమ కనపడ్డది, కష్టం కనపడ్డది, ఒక ప్రయత్నం కనపడ్డది. గడప గమ్యాన్ని సూచించింది, దర్శనాన్ని ఇచ్చింది, దైవానుగ్రహాన్ని కల్పించింది. ఓం నమో వెంకటేశాయ. Govinda Govinda. Srinivasulu Rapolu. Thank you.